ఏ పథకం చూసినా రుణమాఫీ చూస్తే ముప్పై పైసలు అయింది, అరవై పైసలు డెబ్బై పైసలు ఇంకా కాలే. వ్యవసాయ కూలీల పథకం ఆరు పైసలకి ఇచ్చిండ్రు, తొంభై నాలుగు పైసలు ఎగబెట్టిండ్రు. రైతు భరోసా చూస్తే వానకాలం ఎగ్గొట్టిండ్రు, యాసంగికి కూడా ఆరు వేలు ఇస్తామంటున్నారు. ఇండ్లు చూస్తే ఇదివరకైతే ఇచ్చింది లేదు, మరి రేపు అసలు లిస్ట్ వస్తే మీరు రంగు బయట పడుతుంది. పేదలకు అర్హులకు ఇవ్వాలి తప్ప ఇన్ఛార్జ్ మినిస్టర్ పేరిట మీరు కాంగ్రెస్ కార్యకర్తలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తే ప్రజల తిరుగుబాటు తప్పదని చెప్పి ఉన్న వాళ్ళకి ఇస్తే అనర్హులకు ఇస్తే ప్రజా తిరుగుబాటు తప్పదని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా వెంటనే ఇన్కమ్ లిమిట్లను పెంచి పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఆనాడు కేసీఆర్ గారు పెంచారు, ఇప్పుడు మీరు కూడా పెంచి అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. ఇలా ప్రోటోకాల్ కూడా పాటించడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉండకాడనేమో ప్రజాపాలనలో ఎమ్మెల్యే ఫోటో పెడుతుండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యే ఫోటో పెట్టలేరు మీరు. ఇదేం పద్ధతి? ఇదే జిల్లాలో వేరే దగ్గర మనం చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండకాడ బెజ్జంకిల ఫోటో పెడుతున్నారు, నారాయణ ఖేడ్లో ఫోటో పెడుతున్నారు. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల దగ్గర ఎందుకు పెట్టారు? ప్రోటోకాల్ అనేది అందరికీ సమానంగా ఉండాలి, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. కానీ మీరు ప్రోటోకాల్ను తుంగలో దొక్కి ఇష్టారాజ్యంగా మీరు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఏడాదిలోనే తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఇవాళ ఏ ఊర్లో పోయినా గ్రామ సభల్లో తిరుగుబాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు పాపం అధికారులను నిలదీస్తూ ఉన్నారు. మీ తప్పులకు అధికారులు బలి అవుతా ఉన్నారు. మేము అదే విధంగా ఇలా గ్రామ సభలో కొంతమంది మా చెల్లెళ్ళు అడిగారు, మాకు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తారు సార్, ఇరవై ఐదు వందలు ఇస్తానని రేవంత్ రెడ్డి అని మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వు ఆ రోజు ఏమన్నావు? ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నావు, ఏమైంది అని అడుగుతా ఉన్నావు. పదమూడు నెలలు అయింది, ప్రతి మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డావు నువ్వు. మహాలక్ష్మి కింద నెలకు ముప్పై వేలు బాకీ పడ్డావు. ఆడ జార్ఖండ్ లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సోరెన్ గారు, హేమంత్ సోరెన్ గారు గెలిచిన మొదటి నెల నుంచే మహిళలకి చెప్పిన మాట ప్రకారంగా రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు ఆయన. జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి గారు గెలవంగానే చెప్పిన మాట ప్రకారంగా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు. నువ్వు పదమూడు నెలల ఇంకెప్పుడు ఇస్తావు మహిళలకు మహాలక్ష్మి, ఇంకెప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు మహిళలకు అని నేను అడుగుతా ఉన్నా. పదమూడు నెలలు ఇలా ముప్పై వేలు బాకీ పడ్డావు, ప్రతి అక్కకు చెల్లెకు ముప్పై వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి నువ్వు. అదేవిధంగా ఇవాళ ఒక పెద్ద మనిషి అడిగింది నన్ను, నాలుగు వేల పింఛన్ అన్నాడు సార్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. ముసలోళ్ళ కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తా అన్నాడు, చేసిండు. నువ్వు నాలుగు వేలు చేస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు నాలుగు వేలు? పక్కన ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గెలవంగానే నాలుగు వేలు చేస్తా అంటే బరాబర్ తెల్లారి నాలుగు వేలు ఇచ్చింది. నువ్వు పదమూడు నెలలైనా నాలుగు వేల రూపాయలు ఇయ్యలే, ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అంటే అవ్వ తాతల్ని మోసం చేసినావు, అక్క చెల్లెల్ని మోసం చేసినావు, పెళ్లి చేసుకునే పిల్లలకు తులం బంగారం ఇస్తాను మోసం చేసినావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేదలకు మేలు చేయాలని, రుణమాఫీ వెంటనే అందరికీ పూర్తి చేయాలని, రైతు భరోసా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ కార్డుతో నిమిత్తం లేకుండా కూలీలందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింప చేయాలని, రేషన్ కార్డులకు లిమిట్లు పెంచి గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో ఇన్కమ్ లిమిట్ పెంచి అర్హులందరికీ రేషన్ కార్డులు అందించాలని, ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణ పథకంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ఆరు లక్షలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.